అధ్యక్ష, మెగా డీఎస్సీ అధ్యక్ష. అసలు డీఎస్సీ అంటే టీడీపీ, టీడీపీ అంటే డీఎస్సీ అధ్యక్ష. 90% ఉద్యోగ ఉపాధ్యాయులు తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఉపాధ్యాయులు అయ్యారు అధ్యక్ష, 90% అధ్యక్ష. అధ్యక్ష, మెగా డీఎస్సీ ద్వారా 16,000 మంది ఉపాధ్యాయుల్ని ఈరోజు పోస్టులు మేము ఫిలప్ చేసాం అధ్యక్ష. సుమారుగా 106 కేసులు వేశారు అధ్యక్ష. దీంట్లో 106 కేసులు వేశారు. ఆయన ఎక్కడ మేము బెదర్లా అధ్యక్ష. పరిస్థితి ఏంటంటే మేము సింగపూర్కి వెళ్ళి మార్కెట్ చేస్తుంటే వైకాపా పార్టీకి చెందిన ఒక వ్యక్తి ఏకంగా సింగపూర్ గవర్నమెంట్ మొత్తానికి ఈమెయిల్ పెట్టాడు. ఏం పెట్టాడంటే ప్రభుత్వం మారిపోతుంది ఆంధ్ర రాష్ట్రంలో, తొందరగా త్వరలో మీరు అక్కడ పెట్టుబడులు పెట్టొద్దని పెట్టాడు. మేమేళ్ళు అక్కడ బతిమలాడి రిలేషన్ సరి చేసుకోవాలంటే ఇట్లా ఈమెయిల్స్ పెట్టేస్తారు అధ్యక్ష ప్రతిపక్ష పార్టీకి చెందిన వాళ్ళు. ఇది ఎంత న్యాయం వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. మీ పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే పెట్టుబడులు రావాలి, రాబోయే తరాలకు ఉద్యోగాలు రావాలంటే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు వస్తేనే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది అధ్యక్ష.